సింగిల్ డోరు, మన సింగిల్ డోరు దర్వాజా అండి. ఇది కింద మండిగం లేకుండా తయారు చేయడం జరిగింది. ఇది సింగిల్ డోరు దర్వాజా చేయడం జరిగిందండి. ఇది మనం తీసుకున్నటువంటి ఇది ఐరన్ జింక్ పైప్ అండి. ఇది ఈ జింక్ పైప్ తీసుకోవడం జరిగింది. ఐరన్లో జింక్ పైపు ఇది 2 స్క్వేర్ అండి. అంటే 2 అంగుళాలు వెడల్పు, 2 అంగుళాలు ఇది వస్తుంది. అంటే 2 అంగుళాలు 2 స్క్వేర్ అనమాట. ఇది మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా గుమ్మం అనేది రెడీ చేయడం జరిగిందండి. ఈ విధంగా సింగిల్ డోర్ కోసం మనకి వెడల్పు వచ్చేసరికి మనకి 35 అంగుళాలు వెడల్పు అండి. ఇది 35 అంగుళాలు వెడల్పు అండి ఇది. అలాగే హైట్ వచ్చేసరికి మనకి 75 అంగుళాలు హైట్ అండి. ఇది 75 అంగుళాలు హైట్లో మనం ఈ యొక్క దర్వాజాని మనం చేయడం జరిగింది. అయితే ఈ దర్వాజా అంతా కూడా ఐరన్ దాంతో చేయడం జరిగిందండి, జింక్ పైపు. అలాగే అది వెనకాల ఫిట్టింగ్స్ ఒకసారి చూసుకున్నట్లయితే చూడండి, పైన ఎల్ 1.25 ఎల్లులు వాడటం జరిగింది. అలాగే గొబ్బమేకలు ఇక్కడ వాడటం జరిగింది కొట్టడానికి. అలాగే ఇక్కడ స్క్రూ టైపు హెడ్, ఇది మనం రెంచి తిప్పడానికి వీలుగా ఉండే స్క్రూ టైప్ అండి. ఇది 2 అంగుళాలు, ఈ 2 అంగుళాలది వాడటం జరిగింది. అంటే మనకి వీలైన దగ్గర ఉపయోగించుకోవచ్చు అండి. వీలైన దగ్గర స్క్రూ టైప్ వేసేసి మనం రెంచితోటి ఫిట్ చేయడం జరుగుతుంది. కుదరని దగ్గర మనం ఏం చేస్తామంటే గొబ్బు మేకలు కొంచెం గట్టిగా ఉండే విధంగా మనం ప్లాన్ చేసుకుని గొబ్బు మేకలు కొట్టుకోవడం జరుగుతుందండి. అదేవిధంగా మనం ఒకసారి సింగిల్ డోర్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే చూడండి, సింగిల్ డోర్ బ్యాక్ సైడ్ మనం ఈ విధంగా మనం ఇదిగోండి ఈ బందులు అనేవి ఇలా వేసుకోవడం జరిగింది. బందులు అనేవి ఇలా వేసుకోవడం జరిగింది. ఇవి బందులు, ఇవి వచ్చేసరికి 4 అంగుళాల బందులు అండి. 4 అంగుళాల బందులు వేయడం జరిగింది ఈ విధంగా. ఈ విధంగా డోర్ అనేది మనం ఐరన్ తోటి ఫ్లష్ డోర్ అనేది బిగించడం జరిగిందండి. అంటే మనం కాస్త మెయింటెనెన్స్ చేయగలిగితే, అంటే మనం 2-3 సంవత్సరాలకు ఒకసారి రంగులు వేసుకోగలిగితే మనకి చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఈ ఐరన్ యొక్క మండిగాలు వేసుకుంటే బాగానే ఉంటుంది. లేదంటే సిమెంట్ దర్వాజాలు ఉపయోగించుకోవడమేనండి. అంటే ఇక్కడ ఎక్కువగా ఏంటంటే మనకి ఈ పురుగు మన చెదలు ఎక్కువగా ఉన్నాయనే ఉద్దేశంతో ఇక్కడ మనకి ఇంటి కోసం వీటిని ఏర్పాటు చేయడం అనేది జరిగిందండి. ఇది ఈ విధంగా మనం ఒక దర్వాజాని తయారు చేసుకోవచ్చండి. ఇది సైజు ఫైనల్గా ఒకసారి సైజు వచ్చేసరికి 35 అంగుళాలు వెడల్పు, హైట్ వచ్చేసరికి 75 అంగుళాలు. మనం ఫ్లష్ డోర్ వాడటం జరిగిందండి. ఈ విధంగా మనం ఐరన్ జింక్ పైప్ అండి, ఇది 2 అంగుళాలు స్క్వేర్ పైపు తీసుకొని వాడటం జరిగిందండి. మీకు ఏమైనా సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరు.